ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం.
భరతమాత ప్రియ పుత్రుడు, దేశం కోసం, దేశ అభివృద్ధి కోసం రోజుకు 18 గంటలు పనిచేస్తున్న నిఖార్సైన నాయకుడు గౌరవ భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారికి జన్మదిన పురస్కరించుకుని హత్నూర మండల్ బీజేపీ అధ్యక్షులు నాగప్రభు గౌడ్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్యంతతిగా హాజరైన మెదక్ జిల్లా బీజేపీ పార్టీ అధ్యక్షులు వాల్దాస్ రాధా మల్లేష్ గౌడ్. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి సంఘసాని సురేష్, ఓబీసీ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షులు పాపగారి రమేష్ గౌడ్, సీనియర్ నాయకులు పెద్ద రమేష్ గౌడ్, జిల్లా ఉపాధ్యక్షులు నారాయణరెడ్డి, జిల్లా కార్యదర్శి బాలరాజు, సత్యనారాయణ గౌడ్, అశోక్, సదుల్లా, ఎస్టీ మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి రాములు నాయక్, ఓబీసీ మోర్చా ఉపాధ్యక్షులు గుండం శంకర్, మండల అధ్యక్షులు నీలి నాగేష్, హరీష్, నాగేష్ దాస్, సీనియర్ నాయకులు బిట్ల మహేష్ మరియు జిల్లా సీనియర్ నాయకులు, మండల పదాధికారులు, మండల మోర్చాల అధ్యక్షులు, మండల నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది.
భారత ప్రధానమంత్రి గౌరవనీయులు నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా సేవాపక్షం సేవా పక్వాడు 15 రోజుల కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు ఇవ్వడం జరిగింది. ఈరోజు మొట్టమొదటిగా నరేంద్ర మోడీ గారికి యొక్క బర్త్డే సందర్భంగా బ్లడ్ డొనేషన్ కార్యక్రమం నర్సాపూర్ అసెంబ్లీ హత్నూర మండల్లో నాగప్రభు, మహేష్, గణేష్ గారి ఆధ్వర్యంలో అధ్యక్షతన ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నాము. దీనికోసం బ్లడ్ డొనేషన్ చేయడానికి ఈ యొక్క నర్సాపూర్ అసెంబ్లీ నుంచి పెద్ద సంఖ్యలో యువకులంతా కూడా వచ్చి మరి నరేంద్ర మోడీ గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా అందరూ కూడా బ్లడ్ డొనేషన్ చేస్తున్నారు. చాలా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. భారత ప్రధానమంత్రి వారు ప్రధానమంత్రి అయిన 11 సంవత్సరాల నుంచి ప్రజల కోసం ఎప్పుడు చెప్తుంటాడు, ప్రజల సంక్షేమమే మన ధ్యేయం. మనము ఈ యొక్క హంగామా ఆర్భాటాలు ఈ యొక్క బర్త్డేలకు చేయకుండా మరి ఎప్పుడు పార్టీ గెలుపు కోసం ప్రయత్నం చేస్తున్న మనము అప్పుడప్పుడు ఇలాంటి కార్యక్రమాలు చేయాలి. నా బర్త్డే సందర్భంగా ప్రతి కార్యకర్త కూడా తన గ్రామంలో కానీ తన పట్టణంలో కానీ ఏదో ఒక కార్యక్రమం చేయాలనే ఉద్దేశంతో మరి ఈ యొక్క సేవాపక్షం కార్యక్రమాలు మాకు ఇవ్వడం జరిగింది. ఈ యొక్క సేవాపక్ష కార్యక్రమంలో మొట్టమొదటిగా వారి బర్త్డే రావడము, మేము చాలా ఘనంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న నర్సాపూర్ అసెంబ్లీ నాయకులకు, కార్యకర్తలకు మరియు అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ యొక్క రక్తదాన శిబిరానికి పెద్ద ఎత్తున రక్తదానం చేస్తున్న యువకులకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, వీరిచ్చిన రక్తం ఏదైతే ఉందో ఇది ఎంతోమంది భవిష్యత్తు, ఎంతోమందికి ఈ యొక్క రక్తము అందుబాటులోకి వచ్చి మరి ఎంతోమంది చావు బతుకులో ఉన్న వాళ్ళకు ఇది అవసరం పడి మరి నరేంద్ర మోడీ గారు మా బర్త్డే పుట్టినరోజు సందర్భంగా ఇస్తున్న ఈ యొక్క బ్లడ్ డొనేషన్ ఏదైతుందో మరి అందరికీ కూడా ఇది అవసరం పడాలని కోరుకుంటూ, భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మరి 75వ పుట్టినరోజు చేసుకుంటుండు. వారు ఇంకా కూడా 100 సంవత్సరాలు ఆయుష్ ఆరోగ్యముతోని హాయిగా బతికి భారతదేశం యొక్క ఈ యొక్క భారతదేశానికి వారి సేవలు ఉపయోగపడాలి. వారు ఎల్లవేళలా ఆరోగ్యవంతంగా ఉండి మరి ప్రజలనంతా బాగా చూడాలని, మరి ఈ దేశం కోసం ధర్మం కోసం వారు ఎన్నో కార్యక్రమాలు చేపట్టాలని కోరుకుంటూ, ఇప్పటికీ భారత ప్రధానమంత్రి దేశానికి ఏమి చేసిండు, ఎన్ని సేవా కార్యక్రమాలు చేసిండు, యువకులకు ఏం చేసిండు, పార్టీ కోసం ఏం చేసిండు, ప్రజల కోసం ఏం చేసిండు, గ్రామాల కోసం ఏం చేసిండు, రైతుల కోసం ఏం చేసిండు అనేది ప్రతిదీ కూడా ఈ దేశ ప్రజలకు తెలిసిపోయింది. కాబట్టి మరి ఈరోజు ఇంత పెద్ద యొక్క మంచి కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తున్న మా బీజేపీ నాయకులకు అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాం.
ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం.